Welcome to RBM creatives media. నేను మీ నక్షత్ర. ఈ రోజు మన హనుమంత్ జయంతి సందర్భంగా గుడిమల్కాపూర్లో ఉన్న హనుమాన్ టెంపుల్ కి వచ్చాము. ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా హనుమాన్ జయంతి అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, భక్తులు వేలాది మంది వచ్చి హనుమంతుని దర్శించుకొని వాళ్ళ కోరికలు నెరవేరాక వా- హనుమంతుకి ఇచ్చే బహుమతులు చూస్తున్నారు కదా. అలాగే మనకి గుడి ప్రెసిడెంట్ తో మాట్లాడదాము. నమస్కారం సార్.
అమ్మా నమస్తే, జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్ సార్. ఈ రోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఎంత మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది సార్?
దాదాపు వెయ్యి మంది, వెయ్యి నుంచి రెండు వేల మంది వరకు వస్తారు మేడం. పదిహేను వందలు చెప్పలేము అనమాట ఇప్పుడు. అంటే మామూలుగా అయితే దర్శనానికి వస్తున్నారు, పూజల గురించి వస్తున్నారు. సాయంత్రం మళ్ళీ అన్నదానం ఉందన్నమాట. ఆ అన్నదానానికి అయితే we can expect around one thousand five hundred two thousand వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే మీరు గుడి కట్టిన కొత్తది కదా, సో ఇదే ఫస్ట్ హనుమాన్ జయంతి కదా, so how is your feeling sir?
exactly, చాలా బాగా అనిపిస్తుంది. లైక్ ఇప్పుడు చూస్తే డెకరేషన్ అది చూసుకుంటే రాముల వారి ఇక్కడే లైక్ మన ఇప్పుడు రామ్ జన్మభూమి ఎలా ఉంది అలా కనిపిస్తుంది మనకి. కనిపించడానికి అయితే we are feeling like that, అలా ఫీల్ వస్తుంది మాకు.
ఇప్పుడు ఈవినింగ్ ర్యాలీ కూడా వెళ్తారా సార్?
ర్యాలీ అలా పెట్టలేదమ్మా, ర్యాలీ అలాంటిది లేదు. ఓన్లీ ఏంటంటే we done only the decoration part అన్నమాట.
Yes
పూజ చేసి అన్నదానం చేయడం అంతే, ర్యాలీ అలాంటిది లేదు.
yes
ఈసారి పెట్టలేదు, మేబీ నెక్స్ట్ ఇయర్ అలా ప్లాన్ చేయొచ్చు ర్యాలీ లాంటిది.
yes thank you so much. చూస్తుంటే ఎంతో హ్యాపీగా ఉంది, ఎంతో కలకల ఆడుతుంది టెంపుల్ కూడా.
నాలుగు నాలుగున్నర నుంచి స్టార్ట్ అయిందమ్మా పూజలన్నీ కూడా, అభిషేకాలు అవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. కంటిన్యూగా పబ్లిక్ వస్తూనే ఉంది. ఇవాళ మాత్రం దాదాపు ఒక మూడు నాలుగు వేల వరకు ఈజీగా కౌంటింగ్ ఉంటుంది, ఈజీగా కౌంటింగ్ ఉంటుంది దగ్గర దగ్గర.
ఎస్, చూస్తుంటే నాకే హ్యాపీగా ఉంది. మీరు ప్రెసిడెంట్ అయ్యి ఇంకెంత హ్యాపీగా ఉంటారో sir.
చాలా సంతోషంగా ఉందమ్మా. యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కూడా చాలా చాలా సంతోషం. మీరు వచ్చి every time you are covering చేస్తున్నారు మాకు. మొన్న శ్రీరామనవమి కూడా వచ్చారు, చాలా సంతోషం. మళ్ళీ ఇప్పుడు హనుమాన్ జయంతి కూడా వచ్చారు, చాలా సంతోషంగా ఉంది.
Thank you so much sir.
Thank you from our welfare association Gudimalkapur నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు.
Thank you so much. నమస్కారం పెద్దయ్య గారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నారు?
మా ఇల్లు ఇక్కడ ముంగంటే ఉంది. యా- యాభై ఏళ్ళు ఇక్కడ మేము దేవుని అన్ని విధాలుగా మంచి చెడ్డ అని భగవంతుని సర్వీస్ లో ఉన్నాము. మా ఇంటి ఇంటి వాళ్ళు అందరికీ సర్వీస్ చేస్తాం.
అంటే ఇప్పుడు గుడి పునర్నిర్మాణిస్తున్నారు కదా, సో కొత్తగా కట్టినాక ఇదే ఫస్ట్ హనుమాన్ జయంతి కదా, మీకు ఎట్లా అనిపించింది?
చాలా ఆనందంగా ఉందమ్మా, చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
Thank you. నమస్కారం అమ్మా.
నమస్కారం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎట్లా అనిపిస్తుంది అంటే కొత్తగా కట్టాక టెంపుల్?
బాగుంది.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి టెంపుల్ కి వస్తున్నారు?
చాలా ఏళ్ళ నుంచి వస్తున్నా, నలభై ఏళ్ళ నుంచి వస్తున్నా.
అంటే ఇక్కడ ఏమైనా పవర్ ఉందా మొక్కుకునే?
ఆ పవర్ ఉంది, పవర్ ఉంది కాబట్టి వస్తారు కదా పబ్లిక్.
అవును. కోరుకునే కోరికలు నెరవేరు. ఎలా చాలా హ్యాపీగా ఉన్నారు కదా కొత్తగా కట్టారు.
హ్యాపీగా ఉంది. బస్సులు అంత పెద్ద వాళ్ళు నిలబడి చేస్తారు కదా, హ్యాపీగానే ఉంది.
Thank you so much. నమస్కారం అమ్మా. మీరు ఈ టెంపుల్ కి ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తుంది. Fifteen twenty
ఇక్కడ ఏమైనా పవర్ ఉంది కానీ కోరిక
అలా అనుకున్నదల్లా నెరవేరుతుంది. కంపల్సరీ వస్తుంది.
అంటే కొత్తగా కట్టిన గుడి ఇది ఫస్ట్ హనుమాన్ జయంతి కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా మంచిగా నమ్మకం దేవుడు మంచిగా.
మీరేమైనా కోరుకున్నారు ఇక్కడ?
ఆ, కోరుకున్నది అవుతుంటాయి.
Thank you so much. నమస్కారం సార్.
నమస్కారం అండి.
First of all Hanuman Jayanti శుభాకాంక్షలు సార్.
మీకు కూడా శుభాకాంక్షలు. వీటి ఏ ఏ ఛానల్ ఇది?
RBM creative.
RBI channel మీకు కూడా శుభాకాంక్షలు.
ఈ రోజు ఎట్లా జరుగుతున్నాయి సార్ పూజలు?
బాగా బ్రహ్మాండంగా జరుగుతున్నది, వైభవంగా. జనం అధిక సంఖ్యలో వచ్చిండ్రు. జనం కూడా ఆ, ఇది పాత పురాతన దేవాలయము, దీనికి డెవలప్మెంట్ చేసినాము. భక్తుల సహకారం నుంచి మంచిగా డెవలప్ చేసినాము. వెల్ఫేర్ అసోసియేషన్ కిందనే నడుస్తుంది ఇది గుడి కూడా. శివాలయం కానీ, సాయిబాబా కూడా కానీ, ఇక్కడ గుజురు పోచమ్మ, మరి అక్కడ ఇక్కడ లాల్ బహదూర్ స్టేట్ ఆంజనేయుల స్వామి ఉంది, అక్కడ నల్ల పోచమ్మ ఉన్నది. ఇవన్నీ వెల్ఫేర్ అసోసియేషన్ కిందనే నడుస్తుంది. బాగా బ్రహ్మాండంగా జరుగుతున్నది.
ఎంత సుమారుగా ఈ రోజు ఎంత మంది భక్తులు రావచ్చు?
ఆ పొద్దున్న నుంచి అయితే వెయ్యి పైననే వచ్చిర్రు. విన్నావా? ఇంకా జనం వస్తుంటది. సాయంత్రం కూడా అన్నదానం ఉంది, ఏడు గంటల నుంచి అన్న అన్నదానం ఉంది అనమాట. భక్తుల సహకారంతోనే, వాళ్ళ ప్రోత్సాహంతోనే అన్నదానం కూడా జరుగుతున్నది.
అంటే కొత్త ఇప్పుడు ఫస్ట్ హనుమాన్ జయంతి టెంపుల్ కొత్తగా కట్టినాక మీకు ఎట్లా అనిపిస్తుంది?
చా- చాలా మంచిగా అనిపిస్తుంది. జనం అంత భక్తుల సహకారంతో మంచిగా దీనికి సు- ఒక డెవలప్మెంట్ చేసినాం మనం. ఆ, సాయంత్రం కూడా ఒక వంద పైన కేజీల రైస్ పెట్టి అన్నదానం చేస్తున్నాం. సాయంత్రం కూడా జనం బాగా వస్తది. సరే.
Thank you so much. నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
ఈరోజు హనుమాన్ జయంతి కదా, ఎట్లా జరుగుతున్నాయి పూజలు?
మేము ప్రతి సంవత్సరము ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఘనంగా ఇదే విధంగా చేస్తూ ఉంటాము. అంటే మేము ఇక్కడ బస్తీవాసులు మా ప్రత్యేకంగా మా యూత్ అంతా ఈ హనుమాన్ జయంతి అనగానే వాళ్ళు ప్రోత్సాహంగా వచ్చేసి ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం అతి వైభవంగా దినం దినం అభి- అభివృద్ధి చెందుతూ చాలా ఘనంగా జరుపుతున్నామండి ప్రతి సంవత్సరం.
అంటే మీరు టెంపుల్ కొత్తగా కట్టినాక ఇది ఫస్ట్ హనుమాన్ జయంతి కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము ఇక్కడ ఇచ్చే దాతల ద్వారా ఈ గుడి నిర్మాణము చాలా రోజుల నుంచి, అంటే ఒక ఆరు నెలల నుంచి జరుగుతుంది ఇక్కడ. అయితే ఈ కన్స్ట్రక్షన్ మేము మా వెల్ఫేర్ అసోసియేషన్ గుడిమల్కాపూర్ వారి ద్వారానే ఈ కన్స్ట్రక్షన్ అభివృద్ధి కార్యక్రమాలు జరుపుతున్నాము. ఇక పూజల విషయానికి వస్తే ప్రతి సంవత్సరం మేము చాలా వైభవంగా ఈ పూజలు జరుపుకుంటున్నాము.
అంటే ఎన్ని సంవత్సరాలు వైభవంగా చేశారు కదా, ఏదైనా మెమొరబుల్ గా ఉండే ఇయర్ ఏమైనా ఉందా మీకు?
మెమొరబుల్ అంటే లాస్ట్ ఇయర్ మేము ఇక్కడ ఉన్న యూత్ అంతా కలిసి కలిసి ప్రొసెషన్ తీసుకొచ్చారండి. చాలా వైభవంగా జరిపాము. ఈ సంవత్సరం కూడా మేము సా- రాత్రి ఇవాళ అన్నదాన కార్యక్రమం ఉంది. అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. అన్నదాన కార్యక్రమం కూడా కొత్తగా మేము ప్రారంభిస్తాము ప్రారంభిస్తున్నాము. అందరూ వచ్చేసి అన్నదానంలో కూడా రావాలని మేమందరం కోరుకుంటున్నాము.
వచ్చే భక్తులకి ఏమైనా సౌకర్యాలు గాని?
సౌకర్యం అంటే అన్నదానం ఉంటుంది. భోజనం చేసుకొని వాళ్ళు ప్రసాద రూపంలో స్వీకరించి వస్తారు, పూజ దర్శనం చేసుకుంటారు, అన్నదానంలో పాల్గొని వెళ్తారండి.
Thank you so much sir.
మా నాన్న
ఎస్.
శాంతంగా ఉన్నాడు కానీ వాడు అలా తీయడానికి కూర్చోలేదా? రెండు దాంట్లో కూర్చొని అన్నాడు. పట్టుకుని బాగా ఏంటున్నాడు.
ప్లేట్ ప్లేట్ మీద డాల్ దో, ప్లేట్ మీద डाल दो.